అందరికీ నమస్కారం. లాస్ట్ వీడియోలో అరుణాచలం విశేషాలు మాట్లాడుకున్నాం కదా. ఇక రెండవ రోజు మేము చిదంబరం వెళ్ళాము. అక్కడి అద్భుతమైన విశేషాలు, నమ్మశక్యం కాని రహస్యాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. పదండి చూసొద్దాం. తెల్లవారుజామునే ఐదు గంటలకు లేచి మేమంతా రెడీ అయ్యాము. మేము స్టే చేసిన హోటల్ ఎంట్రన్స్లో ఉన్న వినాయకుడికి మా ప్రయాణం బాగా జరగాలని దండం పెట్టుకుని మా గురువుగారు చెప్పే విశేషాలు వింటూ బ్రేక్ఫాస్ట్ చేసి చిదంబరంకి బయలుదేరాం.
సాధనలో ఉండి
ఇప్పుడు మీరు చూడబోయే ఈ టెంపుల్ ఇండియాలోనే అతిపెద్ద శివాలయం అని చెప్తారు. ఈ టెంపుల్లో మనము శివుని నటరాజస్వామి రూపంతో పాటు మరో రెండు రూపాల్లో దర్శించుకోవచ్చు. అదిగో చూసారా, ప్రభాకర్ గారు వాళ్ళ వైఫ్ శ్రీదేవికి బొట్టు పెట్టి మరీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఎంత అద్భుతమైన దృశ్యం. మీలో ఎంతమంది మీ వైఫ్స్కి ఇలా బొట్టు పెట్టి మీ గ్రీటింగ్స్ కానీ మీ బ్లెస్సింగ్స్ కానీ ఇస్తారు? మాతో షేర్ చేసుకోరు. ఇక చిదంబరంకి మా ప్రయాణం మొదలైంది. మార్గమధ్యమంలో సద్గురువుల ఆశ్రమాలు విజిట్ చేసుకుంటూ వారి జీవిత విశేషాలను, వారు ఎన్నుకున్న మార్గాలను తెలుసుకుంటూ మధ్యాహ్నానికల్లా చిదంబరం చేరుకున్నాం.
ఇది అదే ఆయన రూమ్, ఆయన చైర్ అంతా పాకలాగా ఉండేదంట. నీళ్లు కారిపోతా ఇవన్నీ. ఆయన వాళ్ళ డిసైపుల్స్ అందరూ "ఆ, మేము బాగు చేస్తామండి, అదండి ఇదండి అని. ఆ, ఏం మెసేజ్ పంపిద్దాం అనుకుంటున్నారు మీరు జనాలకి? సింప్లిసిటీ పంపించాలనుకుంటున్నారా, ఆడంబరాలు పంపించాలనుకుంటున్నారా? ఇదే లైఫ్, రియల్ లైఫ్ ఇంతే. ఆ, వీళ్ళందరూ రఫ్గా చెప్పింది వన్ ఫిఫ్టీ ఇయర్స్ అని, బట్ ఆయన ఇంకా చాలా ఎక్కువనే అంతవరకు మాత్రమే మెజర్ చేయగలిగారు, ఆరిజిన్స్ మెజర్ చేయగలిగారు. ఆ, ఇవన్నీ ఆయన see, ఆయన రూమ్ ఇస్తా సిట్ కూర్చోండి, చక్కగా కూర్చోండి, పడతారు పడుకోండి, లేకపోతే మహా అయితే వెళ్ళిపోమంటారు అంతేగా. పెద్ద ఇన్స్పైర్ ఏం అవ్వలేదు. ఏ- అప్పుడు ఎవరో సలహా ఇచ్చారు, నువ్వు జ్ఞానానంద గురి దగ్గర గిరి దగ్గరికి వెళ్ళు, ఆయన చాలా పెద్ద యోగి, ఆ, చాలా పెద్ద జ్ఞాని.
ఎప్పుడు దాకా ఉన్నారైనా?
అంటే ఈయన సిక్స్టీస్లో వచ్చి కాలం చేశారు అనుకుంటున్నాను నేను ఆ, అనుకుంటున్నాను నేను, not sure.
ఈ సిక్స్టీసా?
ఇక జ్ఞానానంద స్వామి ఆశ్రమము చూసుకొని మేము మధ్యాహ్నం వరకల్లా చిదంబరం చేరుకున్నాము. అక్కడ అడయార ఆనంద భవన్లో లంచ్ చేసుకున్నాము. లంచ్ చాలా టేస్టీగా ఉంది. తర్వాత మూడు గంటలకి మాకు దర్శనం ఉందని చెప్పారు. సో మూడు గంటలకు మేము ఆలయానికి వెళ్ళాం దర్శనం చేసుకుందామని. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అనే ప్రశ్నకు సమాధానమే పంచభూతాలు. పంచభూతాలలో భగవంతుని చూడగలటం ఒక గొప్ప అనుభూతి, అదృష్టం కూడా. మన కళ్ళ ఎదురుగుండానే భగవంతుడు భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశ స్వరూపాల్లో కనిపిస్తూ ఉంటాడు. ఆ పంచభూతాల్లో ఒక్కొక్క లక్షణాన్ని తీసుకుని ఒక్కొక్క శివలింగంగా స్వామి అవత ఆవిర్భవించాడు. వాటినే మనము పంచభూత లింగాలు అని పిలుస్తాము. అవి ఐదు క్షేత్రాల్లో ఉన్నాయి. నాలుగేమో తమిళనాడులో ఉన్నాయి, ఒకటేమో మన telugu రాష్ట్రంలో ఉంది. ఆ ఐదు శివలింగాల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. గతంలో మనము తిరువన్నామలై ఉన్న అగ్నిలింగం యొక్క విశేషాలు తెలుసుకున్నాం. ఆ వీడియో కనుక మీరు చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, తప్పకుండా వెళ్ళి చూడండి. ఇక రెండవ లింగం తమిళనాడులోనే ఉన్న ఆకాశలింగం చిదంబరంలో ఉంది. ఆ విశేషాలన్నీ ఇప్పుడు మనం చెప్పుకుందాం. భారతదేశంలో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. వాటిలో ప్రత్యేకమైనది చిదంబరాలయం. చిదంబరం అనగానే మనకు చిదంబర రహస్యమే గుర్తుకు వస్తుంది. చిదంబర రహస్యం అంటే ఏంటి? అంత రహస్యం ఆ ఆలయంలో ఏముంది? తమిళనాడులోని చిదంబరం ప్రఖ్యాతి చెందిన క్షేత్రం. ఇక్కడ శివుడు మూడు రూపాల్లో ఉంటాడు. మొదటగా నటరాజస్వామి స్వరూపంలో ఉంటాడు. అంటే స్వామి ఎడమకాలి బొటనవేలున్న ప్రదేశం ఈ సృష్టికి కేంద్రం అంటారు. అంటే సెంటర్ పాయింట్ అన్నమాట. రెండవది ఆకాశలింగం. అంటే నటరాజస్వామి పక్కనే ఒక ఖాళీ గది ఉంటుంది, తెర కట్టేసి ఉంటుంది. పూజ మధ్యలో సడన్గా తెర తెరుస్తారు అర్చక స్వాములు. గాల్లో బంగారు దండలు వేలాడుతూ ఉంటాయి. అక్కడ శివలింగం ఏమీ ఉండదు. ఆకాశలింగం కదా, అంటే శూన్యం. ఏమీ లేని స్పేస్లో పరమేశ్వరిని చూసుకోవడం ఎలాగో ఆకాశలింగం నేర్పిస్తుంది. అంటే నిరాకార తత్వానికి ప్రతీక ఆకాశలింగం. అక్కడ కొలువై ఉన్న నటరాజస్వామి ఆధ్యాత్మికంగానే కాదు, ఈ సృష్టి ఆవిర్భావాన్ని వివరించే కాస్మిక్ గాడ్గా కూడా విదేశీయులు వివరిస్తారు. ఇక్కడికి ఎక్కువగా విదేశీ సైంటిస్టులు వస్తుంటారు. ఈ ఆలయంపై ఎక్కువ పరిశోధనలు చేశారు. ఇక్కడ నటరాజస్వామి నాట్యశాస్త్రానికి ప్రతీకగా, ఆ నాట్యంలోనే కాస్మిక్ సైన్స్ను వివరించే సైంటిస్టుగా నటరాజస్వామి విగ్రహం కనిపిస్తుంది. సృష్టి ఏర్పడినప్పుడు భగభగ మండే నక్షత్రాలకు ప్రతీకగా ఆ స్వామి విగ్రహం చుట్టూ ఉండే చక్రం అగ్నిని సూచిస్తూ ఉంటుంది. ఆయన ఒక కాలితో కాలాన్ని, ఇంకొక కాలితో సృష్టిని నడిపించే శక్తులను బ్యాలెన్స్ చేస్తుంటారని చెప్తారు. ఆ విగ్రహంలో అంత రహస్యం ఉంది. చిదంబరంలో ప్రధాన నటరాజస్వామి విగ్రహాన్ని మరకతంతో చెక్కారు. అంటే ఎమరాల్డ్ స్టోన్ అన్నమాట. అసలు మరకతంలో ఒక విగ్రహాన్ని చేయటం అంటే అంత ఈజీ కాదు. మరి ఏ కాలంలో ఎవరు ఈ విగ్రహాన్ని చేయించారో ఇప్పటికీ అంతు చిక్కని రహస్యం. అంటే ఈ విగ్రహం భూలోకానికి చెందింది కాదని చాలామంది నమ్ముతారు. ఇంకొక విషయం ఏమిటంటే ఈ ఆలయంలో ప్రక్క పక్కనే నటరాజస్వామి, గోవిందరాజుల స్వామి ఇద్దరూ పూజలు అందుకుంటారు. అంటే శివుడు, విష్ణువు కలిసి ఒకే ఆలయంలో పూజలు అందుకోవడం ఒక అద్భుత దృశ్యం. ఇక ఇప్పుడు అస్సలు విషయానికి వద్దాం. చిదంబర రహస్యం అంటే ఏమిటి? ఇప్పటికీ అది ఒక అంతుచిక్కని రహస్యమే. మనిషిలో ఆత్మ సాక్షాత్కారానికి, అంటే మనలో మనం తొంగి చూడడం అన్నమాట, దానికి హ్యూమన్ అనాటమీకి ఒక దృశ్య రూపాన్ని కల్పించారు అలనాటి చిదంబర ఆలయ నిర్మాణకర్తలు. అంటే ఎప్పుడో కొన్ని వేల ఏళ్ల క్రితమే హ్యూమన్ అనాటమీ గురించి స్పష్టమైన థియరీని ఆనాటి ఋషులు రచించారు. చిదంబర ఆలయంలోని నటరాజస్వామి ఎడమకాలి బొటనవేలు ఈ విశ్వంలో అయస్కాంత క్షేత్రానికి సరిగ్గా కేంద్ర బిందువు, అంటే సెంటర్ పాయింట్ అని చెప్పుకున్నాం కదా. ఇదే విషయాన్ని ఎంతోమంది విదేశీ సైంటిస్టులు కూడా అంగీకరిస్తున్నారు. ఇన్ని డీటెయిల్స్ని ఆనాటి ఋషులు ఎలా కనుక్కున్నారన్నది మాత్రం ఒక పెద్ద మిస్టరీ. ఈ ఆలయం ఈ యూనివర్స్ యొక్క అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు. ఆ రకంగా సోలార్ సిస్టమ్ని నడిపించే మ్యాగ్నెటిక్ ఫోర్స్ని నటరాజస్వామి బ్యాలెన్స్ చేస్తున్నాడన్నమాట. ఈ ఆకాశలింగం కాస్మిక్ ఎనర్జీకి సింబల్. అంటే సృష్టిలో మొదట ఆకాశం అంటే స్పేస్, ఆ తర్వాత వాయువు, ఆ తర్వాత భూమి ఏర్పడినట్టు సైన్స్ కూడా చెప్తుంది. ఆ శివయ్య మాయో ఏమో కానీ వాటికి సంబంధించిన ఆలయాలన్నీ ఒకే స్ట్రేట్ లైన్ అంటే సరళ రేఖ మీద ఉన్నట్లు తెలుస్తుంది. భూమికి డెబ్బై ఆరు డిగ్రీల లాంగిట్యూడ్పై ఆకాశలింగమైన చిదంబరం, వాయులింగమైన శ్రీకాళహస్తి, పృథ్వీలింగమైన కంచి ఒకే రేఖ మీద ఉండడం కోఇన్సిడెన్స్ ఏమీ కాదు, అది ఖచ్చితమైన సైన్స్. ఈ మూడు ఆలయాలు ఒక్క చక్రవర్తి కట్టినవి కాదు, ఒక్క కాలంలో నిర్మించినవి కాదు. అంటే ఈ భూమి అయస్కాంత శక్తుల నియంత్రణ కోసం ఆ లింగాలు ఒకేసారి స్వయంభూగా వెలిసాయని అనుకోవాలి. ఇక చిదంబర రహస్యం అంటే ఏమిటి? ప్రతి మనిషిలో పంచభూతాలు ఉంటాయి. ఈ సృష్టి నుంచే ప్రాణం జీవం పోసుకుంటుంది. ప్రతి మనిషిలో ఈ ఐదు తత్వాలు ఉంటాయి. అవే మన శరీరాన్ని నడిపిస్తుంటాయి. ఇది మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం. ముఖ్యంగా మన శరీరం ఎలా ఉంటుందో చిదంబర ఆలయం కూడా అలాగే ఉంటుంది. అంటే దేహమే దేవాలయం అంటారు కదా, అలా అన్నమాట. చిదంబరంలో తొమ్మిది ప్రవేశ ద్వారాలు ఉంటాయి. అంటే ఏ ప్రవేశ ద్వారం గుండా వెళ్ళినా మనం ఆలయంలోకి వెళ్ళొచ్చు అన్నమాట. ఇవి మనిషిలోని నవరంధ్రాలకు ప్రతీకాలు. చిదంబరం ఆలయం యొక్క పైకప్పుని ఇరవై ఒక్క వేల ఆరు వందల బంగారు రేకులతో నిర్మించారు. ప్రతి మనిషి ప్రతిరోజు ఇరవై ఒక్క వేల ఆరు వందల సార్లు శ్వాస తీసుకోవడం వదలడం చేస్తారు. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల సంఖ్య ఇరవై ఒక వేల ఆరు వందలు. ఇది యోగశాస్త్రంలో కూడా ఉంటుంది. ఈ విషయాన్ని వేదకాలంలోనే మన యోగులు ప్రాణాయామం అనే గొప్ప ప్రక్రియను కనిపెట్టి ఆయుష్ పెంచుకునే సూత్రాన్ని ప్రపంచానికి అందించారు. ఇక చిదంబరం ఆలయం గోపురంపై ఉన్న బంగారు రేకులను అతికేందుకు డెబ్బై రెండు వేల మేకులను ఉపయోగించారు. మన శరీరంలో ఉన్న నాడుల సంఖ్య కూడా మీకు తెలుసు కదా, డెబ్బై రెండు వేలు అని యోగశాస్త్రం కూడా చెప్తుంది. ఆ నాడుల వల్లే శరీరం అనే సిస్టమ్ నడుస్తుంది. దేవాలయంలో నటరాజస్వామి కొలువుండే గర్భాలయాన్ని పొన్నాంబలం అంటారు. ఇది ఆలయానికి కాస్త ఎడంవైపు ఉంటుంది. అంటే మన శరీరంలో గుండె కూడా కాస్త ఎడంవైపే ఉంటుంది కదా, అది మనకు అందరికీ తెలిసిందే. అంటే ప్రాణాలను నిలిపే ముఖ్యమైన భాగం గుండె లాంటి గర్భాలయాన్ని ఎడంవైపు ఉండేలా నిర్మించారు. ఆహా, ఎంతటి విజ్ఞాన శాస్త్రం ఆనాటి ఋషులకుంది తెలుసుకుంటే అసలు ఒళ్ళు గగురు పొడుస్తుంది.
ఇది సంస్కరణ పన్నెండు చక్రాలు.
పన్నెండు చక్రాలంటే ఎక్కడున్నాయండి? అయితే మాకు ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఎదురైంది. ఆలయం నిండా ఇన్ఫర్మేషన్ అంతా తమిళ్లో రాసింది. మాకెవరికి తమిళ్ రాదు, చదవడం రాదు. అయితే డాక్టర్ సురేంద్రనాథ్ గారు మాకు ఒక చక్కని ఉపాయం చెప్పారు. గూగుల్ లెన్స్లో ట్రాన్స్లేటర్ ఓపెన్ చేసి దానికి ఫోకస్ చేస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా మనకు కావాల్సిన లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ అయింది.
శివుడే శివుడా?
అసలు ఎంత సంతోషం వేసిందో మాకైతే.
అట్లాగే బతికాం. ఆ రేటు చెప్తే తెలవదు, ఇది పెట్టుకోవటం, రేట్లు మాట్లాడుకోవటం.
ఏంటండి? ఏంటది?
ఇప్పుడు ఇదిగో ఇది గూగుల్
Google lens
translate చేసి మనకి Telugu English Telugu to English అని పెట్టేసుకుంటే ఇంగ్లీష్ బదులు telugu పెట్టినా telugu పెడితే telugu లో వస్తుంది.
lens
అంటే ట్రూ ట్రాన్స్లేషన్ చేసుకున్నాను, దాంట్లో దాంట్లో మీరు అర్థం చేసుకోవాలి.
సిగ్నల్ వే వేదాస్లో ఒక పార్ట్ ఉన్నది మనకి, ఉపవేదాలు ఉంటారు, ఆయుర్వేదం ఇవన్నీ.
అటువైపుకి కదిలిందండి ఆయన సేవ చేస్తుంటే. నందనార్ అని చెప్పి ఇప్పుడు మనకి వైష్ణవైట్లో అల్వార్స్ అని చెప్పి పేరు విన్నారా? వాళ్ళు వంద మంది ఎంతమంది ఉన్నారు. వాళ్ళు వైష్ణవిజం గురించి అథారిటీ వాళ్ళు. అలాగే శివుడికి నైన్ మార్స్ ఉన్నారు. వీళ్ళు సిక్స్టీ త్రీ నైన్ మార్స్ ఉన్నారు. సిక్స్టీ త్రీ సెయింట్స్ అనమాట వీళ్ళు. వీళ్ళల్లో ఒక అతను నందనార్ అని చెప్పి ఉన్నారు. ఆయన దళితుడు. ఇద్దరు గమనిస్తుండగా ఈ నంది రెండు అడుగులు పక్కకి జరిగిపోయింది. అప్పుడు ఆయన ఇలా లోపలికి వెళ్ళాడు.
ఆయన చూడటానికి లోపల.
అంత శివుడు ఎంత కరుణ అంటే, you just have to have a heart, he will give you everything.
అందుకనే అది అందుకనే అటు నుంచి ఆ గోడ కట్టేశారట, అది చూడకూడదు.
ఓ, ఆ గోడ అందుకే కట్టేశారా అక్కడ?
Shiva is very kind. You ask and he will give, but be careful what you are asking. <laughs> He will give you anything.
భోలా శంకరుడు అన్నారు, ఏదన్నా ఇస్తారు.
అందుకే పోవాల్సింది.
ఈయన భోలా అంటారు, ఆయన చాలా లౌక్యం అంటారు. విష్ణువు చాలా లౌక్యము.
ఈ ఎంట్రన్స్ వచ్చారన్నమాట.
వెళ్దామా?
South tower gate.
ఆర్కిటెక్చరల్గా
ఓ చెప్పండి చెప్పండి, ఏంటి అసలు పాయింట్? మేడం మీరు చెప్పండి, ఇక్కడ ఏంటి?
ఈ రాయి దగ్గర నుంచి ఆర్కిటెక్చరల్ గా
ఈ పర్టికులర్ పిల్లర్ దగ్గర నిలబడితే అన్ని ఆల్ ఫోర్ గోపురాస్ విజువల్ అవుతాయి, ఇటు అవుతాయి.
ఓ
చూడండి, చూపించండి. అగో అదొకటి, వన్ టూ తిరగాలి అటు ఆ కార్నర్.
త్రీ
డాక్టర్ గారు తిరుగుతున్నారు.
ఇంకా రాలా.
డాక్టర్ గారు తిరిగిన తర్వాత నేను
సెల్ఫీలో తిరుగుతారు.
One two okay three four ఏవి?
కాదండి, ఇగోండి ఇగోండి, అదొకటి, ఇది రెండు, ఇదిగోండి ఇది రెండు.
వన్ టూ ఓకే, అర్థం.
పదినూరు thousand thousand two hundred years అయింది. థౌజండ్ టూ హండ్రెడ్ ఇయర్స్ అయింది.
చూసారా?
అది మెయిన్. అని మూలస్థానం విగ్రహాన్ని మూసేశారు.
ఇదే చిదంబరం రహస్యం. ఒక డోర్ ఆగి చూశారు కదా, మూసేసి ఉన్నాయి లోపల.
ఆడుకొని ఇచ్చేద్దాం సీలింగ్.
ఏంది?
ఎవరేం అనట్లేదు సార్. అంటున్నా ఇచ్చు.
ఇక మేము చిదంబరం వెళ్ళిన రోజు ఆరుద్ర నక్షత్ర రథోత్సవం జరుగుతుంది. సాక్షాత్తు ఆ భగవంతుడే మనల్ని అనుగ్రహించడానికి ఆలయం వదిలి చిదంబరం వీధుల్లోకి వచ్చాడా అని ఆనందంతో పొంగిపోయి రథోత్సవంలో పాల్గొన్నాం మేము.
అమ్మకి ఆ, శివగామి అమ్మకి తిల్ల నటరాజ స్వామిని తీసుకొచ్చి స్నానాలు చేయించి అన్నీ చేయించి ఆ రూమ్కి పంపిస్తారు.
హ్మ్. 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 హుహు.
That is the last అభిషేకం ఫర్ శివ.
లాస్ట్ అభిషేకం.
ఉమ్. ఇది చాలా ముచ్చటగా చేస్తారు తిరువయ్యారులో,
ఆహా! అంటే అంత హ్మ్.
అంత బాగా చేస్తారు అది.
చాలు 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 రండి.
ఎక్కడికి వెళ్తుందండి ఆటో? తిరువన్మల వెళ్తుందా?
డబుల్ ఎడ్జ్ లైఫ్ అంటే ఏదైనా ఇక్కడే ధైర్యంగా అనగలనండి. ఇంటికి రావాలి కదా, ఇంట్లో ఇంట్లో సేఫ్టీ ముఖ్యం చూసుకోండి అని చెప్తున్నా.
మోసపోకూడదు డబ్బులు చూసి.
తర్వాత ఇంటికి రాజు నీ సంగతి.
ఆవు ఆవు చెట్టు కింద కూర్చొని నెమరేసుకుంటూ చూడండి.
అయ్యో,
అట్లా ఒక్కొక్కటి.
ఓ, ఇది చూసారా?
రెండో కాలు.